ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 22వ తేదీన గురువారం రోజున అయితే ఈ వృచ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సాయంత్రం తర్వాత అయితే వీరికి హఠాత్తుగా జరగబోయేది ఇదే. కనుక వీరికి సాయంత్రం కాగానే ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృచ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృచ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహత్పతి కుజుడు. ఇక ఈ వృచ్చిక రాశి వారు వీరి జీవితంలో అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటువంటి తపన అయితే ఈ వృచ్చిక రాశి వారిలో అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇతరుల వ్యక్తులు ఎవరైనా సహాయం అడిగినట్లయితే గనక వీరు ఖచ్చితంగా ఆ సహాయాన్ని చెయ్యాలనైతే ఎక్కువగా అయితే ఈ వృచ్చిక రాశి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహి దేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాగోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. అలాగే వివరాలకు వస్తే గనక ఈ వృచ్చిక రాశి వారికి బంధువులకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు అతేంద్రియ విద్యపై ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సాధించేయాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించే అంతవరకు వీరు ఊరుకోరు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈరోజు యొక్క దినఫలాల ప్రకారం ఈ రాశి వారి యొక్క జీవితంలో సాయంత్రం దాటాక ఒక హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్తని మీరు వినబోతున్నారు. అంటే అది మీ యొక్క బంధువులకు సంబంధించి కావచ్చు, స్నేహితులకు సంబంధించి కావచ్చు. ఇలా మీకు ఆశ్చర్యాన్ని కోల్పేటువంటి ఒక వార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ యొక్క వార్త మీరు చాలా షాకింగ్గా కూడా అనిపిస్తుంది. ఈ వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ విధంగా మీ యొక్క జీవితంలో హఠాత్తుగా ఈ యొక్క న్యూస్ అనేది వినే అవకాశాలు అయితే ఈ వృచ్చిక రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయండి. ఈరోజు దినఫలాల మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే మీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ యొక్క వ్యాపారాల గురించి మీరు ఖచ్చితంగా ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. భాగస్వాములతో ఇది వరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే గనక వాటినైతే తొలగించుకుంటారు. కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకోవడం అయితే ఈ రోజున ఈ రాశి వారికి జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే సమయమని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత సమస్యమైనటువంటి పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. దాంట్లో ఈ వృశ్చిక రాశి వారు సక్సెస్ అనేది పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో మీ యొక్క పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ తోటి ఉద్యోగస్తులు ఒకరి వల్ల ఒక సమస్యకు నిలబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులు ఒకరు మీ పైన ఒక కుట్రపూరితమైన చర్య అనేది చేస్తారు. మీరు చెయ్యని తప్పుకి కూడా మిమ్మల్ని నిందిస్తారు, మీతో గొడవకి దిగుతారు. ఇది వరకు కూడా చాలా బాధ కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తుల విషయంలో ముఖ్యంగా అయితే మిమ్మల్ని ఖచ్చితంగా అయితే రాశి వారిని ద్వేషించే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మీరు చాలా జాగ్రత్త అయితే ఉండాలి. మీ పైన ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ నిజం కాదని నిజాన్ని నిర్భయంగా అందరి ముందు మీరు మాట్లాడండి. అప్పుడే మీ యొక్క సమస్య మీరు అధిగమించగలుగుతారు. మౌనంగా ఊరుకున్నారంటే గనక ఖచ్చితంగా మీరే తప్పు చేసిన వారికి ఇందుకు లెక్కించబడతారు. కనుక ఈ అంశంలో అయితే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారైతే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఇక అలాగే రాశివారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి ఈ రాశివారు అయితే ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు కొంత ఊరాటాన్ని లభించబోతుంది. అంటే మీకు తెలియకుండానే కొంత ఉపశమనం అయితే మీకు దక్కపోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశమని మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికైతే వీరి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరు చాలా కాలం నుండి ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతూ వారి విషయంలో కూడా ఆరోగ్య సమస్యకి ఉపశమనం అయితే లభించడంతో పాటు వైద్యుడికి సంబంధించి మంచి చికిత్స సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఒక వ్యక్తి ద్వారా లేదా ఒక ఫోన్ ద్వారా అయితే మీరు ఈ రాశివారు తెలుసుకోబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇది మీకు చాలా భవిష్యత్తులో ఉపయోగపడేటువంటి అంశం అనేది చెప్పుకోవాలి. ఇంకా నూతన వ్యక్తితో పరిచయం కూడా ఈరోజు ఉండబోతుంది. మీ యొక్క జీవితంలోకి వచ్చేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో భవిష్యత్తులో మీకు ఒక మంచి స్నేహితుడిగా మిగిలిపోతారు. కాబట్టి ఈ యొక్క రాశివారి దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక వివాహ శుభకార్యాన్ని సంబంధించి ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ అయితే చేసుకోబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితం చాలా కాలం నుండి ఏదైతే కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక కూడా ఈ రోజున అయితే మీకు సమయం అయితే అనుకూలంగా ఉండబోతుంది. కనుక ఈ రాశి వారికి అయితే ఇలాంటి సంఘటనలు అయితే జరిగిపోతాయి. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మే 22వ తేదీన గురువారం రోజున సాయంత్రం దాటాకైతే వీరి యొక్క హఠాత్తుకైతే ఒక ఫోన్ కాల్ ద్వారా లేదా ఒక వ్యక్తి ద్వారా అయితే ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క అనారోగ్య సమస్యలు ఎవరైనా క్షీణించినట్లయితే మీ బంధువులు, ఫ్రెండ్స్ కానీ లేదా మీ దగ్గర బంధువులు లేదా ఇరుగు పొరుగు ఒక వార్తనైతే బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో గోచార ఫలితాలైతే అన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ ఈ యొక్క అంశం అయితే వీరికి కొంచెం బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారైతే కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికైతే మే 22వ తేదీన గురువారం రోజున సాయంత్రం దాటాకైతే వీరికి జరగబోయేది మాత్రం ఇదే.